చాలా మంది స్థితి మారాక, పరిస్థితి మారాక మనసులోకి ఏమొచ్చేది? చాలా మంది గర్వం, నాకెట్లే నా పరిస్థితి మారిపోయింది, నా స్థితి మారిపోయింది, నాకెట్ట అనుకుంటున్నావు నువ్వు. జాగ్రత్త, ప్రభు చూస్తున్నాడు, చూస్తున్నాడు, నీ పనులు చూస్తున్నాడు, నీ నడవడి చూస్తున్నాడు, నీ మాటలు వింటున్నాడు. ఏంటి తిరుగుబాటు? నాశనానికి నడిపిస్తుంది. ఏదో చూసి కనిపిస్తున్నావో, ఏదో చూసి నువ్వు ప్రవర్తిస్తున్నావో అదే దేవుడు అతి త్వరలో తీసేస్తాడు.
ఎగిరిపోతాడు.
నేను ఎవరు లెక్క చేయనా, ఎవరు లెక్క చేయను, లెక్క చేయకపోతే ఉన్నాయని కూడా దేవుడు పీకేస్తామని దేవుడు పెట్టుకుంటే ఎంత చెప్పి కదా.
పీకేస్తాడు.
సేవకుడు చెప్పింది వినాలి, సేవకుడు చెప్పింది చేయాలి. పిల్లలు పెంచి ఆ గొప్పవారు చేస్తే నా మీద, నా సేవకుడి మీద తిరగబాటు చేస్తారు. ఎవరైతే దేవుని మీద ఆ తిరగబడుతున్నారో, ఏ విశ్వాసం అయితే ఎవరైతే తిరగబడుతున్నారో వాళ్ళు అంటున్నాడు, పాపిష్టి జనమా, ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయి పిల్లలారా, మీకు శ్రమ.
బాబు.
నేను నిన్ను వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా, అనేక రీతుల ద్వారా నేను నిన్ను పెంచాను. నిన్ను ఏం చేశాను? మళ్ళీ గొప్ప స్థితిలో పెట్టాను. లోబడిన పిల్లలకు శ్రమ.